రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ అవిషా అతిప్రవన్ భవాయ నమః. ఓం పద్మముఖే నమః. పద్మనాభ ప్రియ కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. వెంకటాద్రిశృంగాగ్రమంగళాభరణాగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి. గోవింద ధాత్రీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు బెస్ట్ ప్రైస్ పక్కన ఏలూరు రోడ్లో విజయవాడ రూరల్ మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు, ఆర్టీసీ చైర్మన్, మాజీ పార్లమెంటు సభ్యులు నారాయణ గారి చేతుల మీదుగా ఈ ఆఫీస్ ఓపెన్ జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ ఆఫీస్ పనిచేస్తుందని తెలియజేస్తున్నాం ఒకే ఒక ముక్క. అలాగే విజయవాడ రూరల్ మండలం రేపు శాసనసభ్యుడిగా ఉండుంటే ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడే అవకాశం ఉంది. విప్ అవటం వల్ల అవకాశం కోల్పోయిన పరిస్థితి. అయినా డిమాండ్స్ లోనూ గ్రాంట్స్ లో ఏదో ఒక సందర్భం చూసుకుని గన్నవరం సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తుతున్నా. రాబోయే కాలంలో ఈ తొమ్మిది గ్రామాల ప్రజలు మైలవరం శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారితో కూడా రేపు మాట్లాడి శాసనసభలో ప్రస్తావించి తాగునీటి సమస్యని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. కృష్ణా రివర్ వాటర్ పక్కన కరెన్సీ నగర్ రోడ్డు అవతల వైపు కూడా కృష్ణా వాటర్ వచ్చే పైపులు ఉండి కేవలం విజయవాడ పేరుతో ఉండి రూరల్ మండలం అనే రూరల్ అనే ట్యాగ్ వల్ల వాటర్ సమస్య రావడం బాధాకరం. యుఎంసీ ఎన్నిసార్లు మాట్లాడినా అది పరిష్కారం కాని పరిస్థితి. అవసరమైతే రూరల్ మండలాన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో కలిపేసైనా ఈ మంచినీటి సమస్య తీర్చాల్సిన అవసరం ఉంది. టీడీఎస్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ నూట యాభై రెండు వందలు ఉండాలో, హౌస్ హోల్డ్ కి కన్సూమ్ కన్సంప్షన్ కి ఐదు వందలు ఉండాలి. దాదాపు అంబాపురం గ్రామంలో ఇది మూడు వేలు ఉన్న పరిస్థితి, రామారపల్లి ఎనిమిది వందల ఉన్న పరిస్థితి, ప్రసాదంపల్లి మరీ దారుణంగా రెండు వేలు ఉన్న పరిస్థితి, అంబాపురం అత్యంతంగా మూడు వేలు టీడీఎస్ ఉంది. దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ డిసీజ్ కానీ, ముఖ్యంగా కిడ్నీ సమస్య వచ్చే పరిస్థితి. ఉత్తరాంధ్ర నుంచి వలస వచ్చిన సోదరులు దాదాపు ఒక పద్దెనిమిది వేల మంది కట్టలవుతుండే పరిస్థితి. వీళ్ళందరూ బాగోగుల కోసం ట్యాక్సులు ఏమో సిఆర్డిఏ కడుతున్నాం. ఇక్కడ అపార్ట్మెంట్ కట్టిన వాళ్ళు, కరెన్సీ నగర్ లో కట్టిన వాళ్ళు, బెంజ్ సర్కిల్ దగ్గర కట్టిన వాళ్ళు అందరికీ ఒకే ట్యాక్స్ ప్రభుత్వం వసూలు చేసే పరిస్థితి. కానీ ద్వితీయ శ్రేణి పౌరులుగా విజయవాడ రూరల్ మండలం తాగునీటి కృష్ణా వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి గారిని కోరతా. అలాగే ఈ సమస్య పరిష్కారానికి పనిచేస్తా గ్యారంటీ. అలాగే సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ లాగానే గన్నవరంలో సూపర్ సిక్స్ మనం ప్రవేశపెట్టింది మన నాయకులకి అందరికీ తెలుసు, మీడియా సోదరులకు కూడా తెలుసు. మల్లవల్లి రేపు పంతొమ్మిదో తారీఖున నారా లోకేష్ బాబు చేతుల మీదుగా అశోక్ లేలాండ్, నేను ఏదైతే అశోక్ లేలాండ్ తేకపోతే మల్లవల్లి రానని చెప్పాను. మల్లవల్లిలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు, ఆరు నెలల ముందుకు వెళ్ళినప్పుడు మల్లవల్లి పారిశ్రామిక వాడక ముందు మల్లవల్లి పొగాకు ఫేమస్. ఆ రోజు మీటింగ్ లో చెప్పాను, పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లికి రాష్ట్రం చూస్తుంది, రాష్ట్రానికి తలమానికంగా ఈ ఎస్సీ జట్టు చేయబోతున్నానని చెప్పాను. పదిహేను వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చేసారి ఓటాడని చెప్పాను. మల్లవల్లి వాళ్ళు వెళ్ళినప్పుడు రేపు అశోక్ లేలాండ్ చెబితే బాగుంటుంది. నేనేం మాట్లాడాను వాళ్ళ గేట్ ముందు కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ ఇప్పుడు నేను చెప్తే అది భావ్యం కాదు. కానీ నలభై లక్షలు నేను శాసనసభకు ముందు ఎకరం ఉంటే వాళ్ళు మూడు కోట్ల రూపాయలు ఎకరం పరిస్థితి. నాలుగు వందల ఇరవై కంపెనీలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదహారున్నర లక్షలు కేటాయిస్తే దాన్ని ఎనభై తొమ్మిదిన్నర లక్షలకి అనాలోచితంగా ఇండస్ట్రీస్ పారిపోయేటట్టుగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన పరిస్థితి. దానివల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా మీరు పదహారున్నర లక్షలు కేటాయించినప్పుడు కూడా పంతొమ్మిదిలో కూడా కొంతమంది కూడా కంపెనీలు ఓపెన్ చేయలేదు సార్, ఇది రియల్ ఎస్టేట్ బిజినెస్ పాత్ర అవకాశం లేదు, కేవలం ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే వాళ్ళకే ఇది కేటాయిస్తే బాగుంటుందంటే ఎంత రేటు పెట్టమని అడిగితే నలభై లక్షలు పెట్టమంటే కాదు నేను మాట ఇచ్చాను పదహారున్నర లక్షలు, కానీ పదహారున్నర లక్షలకే పాత మూడు వందల అరవై మంది ఇండస్ట్రీస్ కి ల్యాండ్ కేటాయించడం జరిగింది. రెండు సంవత్సరాల్లో కట్ట కట్ట కట్టమని చెప్పండి సార్ అంటే ఆయన పద్దెనిమిది మాసాల్లో కట్టకపోతే ప్రభుత్వం భూమిని వెనక్కి తీసుకుంటా అని చెప్పినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఏదైతే పదిహేను వేలు ఉద్యోగాలు అన్నాను, నేను ఇక్కడ ప్రసాదం బోర్డులో జాబ్ మేడ పదిహేడు లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఖర్చు పెడితే పదిహేడు వందల యాభై మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. దాంట్లో హెచ్సిఎల్ కూడా ఉన్న పరిస్థితి, IT జాబ్లు వచ్చిన పరిస్థితి. ఒక వెయ్యి రూపాయలు నా సొంత ధనం వెచ్చిస్తే ఒక జీవితం ఒక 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 నిరుద్యోగ యువకుడు ఉద్యోగం వస్తుందంటే దానికన్నా మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ ఇంకోటి ఉందని నేను భావిస్తున్నాను.